మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu New channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రేపు 26 శుక్రవారం మంచి రోజు. రాత్రికి గ్యాస్ పొయ్యి పక్కన ఇది ఒకటి పెడితే చాలు, శుక్ర మహర్దశ మొదలై ఇంట్లో కనకవర్షం కురుస్తుంది. జాతకంలో శుక్ర మహర్దశ అనే ఒక యోగం ఉంటుంది. ఆ యోగం వలన ఎటువంటి మంచి ఫలితాలు కలుగుతాయో ఫలితాలన్నీ ఈ పరిహారం చేయటం వలన కలుగుతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మీ కష్టాలన్నీ తేలికగా ఈజీగా తొలగిపోతాయి. దరిద్ర బాధల నుండి విముక్తి కలుగుతుంది. సమస్యల నుండి మీరు సులభంగా బయటకు రాగలుగుతారు. చక్కగా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. గ్యాస్ పొయ్యి గురించి అందరికీ తెలుసు. గ్యాస్ పొయ్యి అంటే లక్ష్మీదేవి స్వరూపము. గ్యాస్ పొయ్యి విషయంలో తప్పక కొన్ని నియమాలు పాటించాలి. ఇంట్లో ఉండే పవిత్రమైన వస్తువుల మీద అపవిత్రమైన వస్తువులను ఉంచటం వల్ల జ్యేష్ఠాదేవి ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. గ్యాస్ పొయ్యి కూడా ఎంతో మంగళకరమైన వస్తువు. పూర్వకాలంలో పొయ్యిని వెలిగించే ముందు ఆవు పేడతో అలికి ముగ్గు వేసిన తరువాతే పొయ్యిని వెలిగించేవారు. ప్రస్తుత కాలంలో గ్యాస్ స్టవ్లను వాడుతూ ఉన్నారు కాబట్టి ఆ గ్యాస్ స్టవ్లను వెలిగించే ముందు కూడా శుభ్రంగా తుడిచి పసుపు రాసి బొట్టు పెట్టిన తర్వాతే దానిని వెలిగించాలి. స్నానం చేసిన తర్వాతే స్టవ్ను వెలిగించాలి. అప్పుడప్పుడు గ్యాస్ మీద పాలు పొంగుతూ ఉంటాయి. కొందరు దానిని శుభ్రం చేయకుండా అలాగే ఉంచుతారు. కానీ అలా అస్సలు ఉంచకూడదని, దీనివల్ల ఇంట్లో దరిద్రదేవత తిష్ట వేసుకుని కూర్చుంటుంది. గ్యాస్ స్టవ్ను శుభ్రంగా ఉంచుకోకపోతే వచ్చిన డబ్బు వచ్చినట్లే ఖర్చు అయిపోతుంది. వంటగదిని కూడా ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. ఇలా శుభ్రంగా ఉంచుకోవటం వల్ల మనం లక్ష్మీదేవి అనుగ్రహాన్ని సులభంగా పొందవచ్చు. వంటగదిలో ఉండే గ్యాస్ పొయ్యి కింద కూడా అపరిశుభ్రమైన వస్తువులను పెట్టకూడదు. కొంతమంది మురికిగా ఉన్న కంపు కొట్టే మసిగుడ్డలను గ్యాస్ పొయ్యి కింద పెడతారు. కానీ మురికిగా ఉండే మసిగుడ్డను గ్యాస్ పొయ్యి కింద పెట్టకూడదు. అసలు మామూలు మసిగుడ్డను కూడా పొయ్యి కింద పెట్టకూడదు. గ్యాస్ పొయ్యి పక్కన పెట్టాలి. గ్యాస్ పొయ్యి మీద ఎప్పుడూ కూడా ఎంగిలి పాత్రలను పెట్టకూడదు. అలా పెడితే దరిద్రం పడుతుంది. ఇవి గ్యాస్ పొయ్యి విషయంలో పాటించవలసిన నియమాలు. ఇక ప్రత్యేకించి శుక్రవారం రోజు రాత్రి గ్యాస్ పొయ్యి పక్కన ఇది ఒక్కటి పెడితే చాలు, మీ జాతకం మారిపోతుంది అని శాస్త్ర పండితులు చెప్తూ ఉన్నారు. మరి శుక్రవారం రోజు గ్యాస్ పొయ్యి కింద ఏం పెడితే శుక్ర మహర్దశ పడుతుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు నాడి జంగుడి కథను విందాం. పూర్వం ఒకానొక గ్రామంలో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు తన స్వధర్మమును వీడి వేద శాస్త్రాధ్యయనాలను మరచి చివరికి ఒక బోయదానిని వివాహమాడి మాంసభక్షుడై నిత్యము హింసా జీవితాన్ని గడపసాగినాడు. అతడొక మారు ధనాపేక్షతో కొందరు వ్యాపారులతో కలిసి వాణిజ్యార్థము దేశాంతం వెళ్ళాడు. మార్గమధ్యమంలో ఒక భీకర కాంతారమును వారు దాటుతున్నప్పుడు మంతగజమొకటి వారిని తరిమినది.
ప్రాణభీతితో వారు తలకొక వైపుకు పరుగులు పెట్టారు. ధర్మభ్రష్టుడైన బ్రాహ్మణుడు అలా తన మిత్రుల నుండి దూరమై అడవిలో దారి తప్పి ఆకలి దప్పులకు తాళలేక సొమ్మసిల్లి ఒక పెద్ద మర్రి చెట్టు వద్ద కూలబడ్డాడు. ఆ వృక్షము నాడీ జముడనే ధర్మవర్తకుడైన కొంగ నివాసము. నాడీజంబునికి రాజధర్ముడు అనే సార్థక బిరుదు కూడా ఉన్నది. సృష్టికర్త అయిన చతుర్ముఖుడు నాడీజంబుని మిత్రుడు. ఆకలి దప్పులతో వచ్చిన ఆ విప్రుణ్ణి చూసి నాడీజంబుడు జాలిపడి అతిథి భావముతో అతడిని సత్కరించి ఫలోదకాలిచ్చి తృప్తిపరచినాడు. తన పెద్ద రెక్కలను విసినకర్ర వలె వీచి సేద తీర్చినాడు. అప్పటికే రాత్రి అవటంతో నాడీజంబుడు బ్రాహ్మణునితో ఇలా అన్నాడు. మహానుభావ, మీరు నాకు మిత్రులైనారు. మిత్రుని బాధలు తీర్చుట కనీస కర్తవ్యము. ఇక్కడికి 3 యోజనాల దూరంలో మధువజ్రమనే రాజ్యమున్నది. దాని రాజైన విరూపాక్షుడు నా ప్రియమిత్రుడు. అతడు రాక్షసుడైనను పరమ సాధుడు, ధార్మికుడు. అతని వద్దకు మీరు వెళ్తే తప్పక మిమ్ము సత్కరించగలడు. రేపు ప్రొద్దున్నే బయలుదేరి వెళ్ళవచ్చు. ఇప్పుడు నిశ్చింతగా విశ్రమించండి అన్నాడు. అతిథి సేవ నిరతుడైన నాడీజంబుడిని ఇలా చెప్పి బ్రాహ్మణుడిని నవ్య మృగాల నుండి కాపాడుటకై రాత్రంతా మేల్కొని రక్షణనిచ్చాడు. ఉదయాన్నే బ్రాహ్మణుడు మధువజ్రమునకు బయలుదేరినాడు. నాడీజంబుని మిత్రుడని తెలియగానే విరూపాక్షుని వద్దకు బ్రాహ్మణుని సగౌరవంగా తీసుకుని వెళ్ళారు రాజసేవకులు. ఒక వ్యక్తి ఆచరించే ధర్మాధర్మాలు, భావాలు అతడి ఆకృతిలో స్పష్టంగా ప్రతిబింబిస్తాయి. ధర్మాత్ముడు పైగా రాజు అవటముతో బ్రాహ్మణుడు కులభ్రష్టుడు, నీచుడు అని చూడగానే పసిగట్టాడు విరూపాక్షుడు. కానీ నాడీజంబుని మిత్రుడు అని అతనిని సగౌరవంగా సత్కరించి ఎంతో ధనమిచ్చి పంపించాడు విరూపాక్షుడు. మొయ్యలేనన్ని ధనరాశులను పేరాశతో మోస్తూ తిరిగి నాడీజముని నివాసము చేరాడు పతిత బ్రాహ్మణుడు. నాడీజంబుడు మళ్ళీ యథావిధిగా ఆతిథ్యమిచ్చి సేద తీర్చాడు. అలసి ఉన్న బ్రాహ్మణుడు ఆదమరచి నిద్రపోయాడు. నిరంతరము క్రూర కర్మములు చేయుట వలన ఆ పతిత బ్రాహ్మణుడి బుద్ధి వక్రమైనది. అన్నం పెట్టి ఆదరించి కొత్త జీవితాన్ని ప్రసాదించిన నాడీజంబునిలో పతిత బ్రాహ్మణుడికి భగవంతుడు కనబడలేదు. ఒక రుచికరమైన భోజనం కనబడింది. బలిష్టమైన నాడీజంబుని దేహాన్ని బ్రాహ్మణుడు చూసి ఇలా అనుకున్నాడు. రేపటి నుంచి నేను ఇల్లు చేరే లోపల మళ్ళీ ఆహారము దొరుకుతుందో లేదో, పైగా ఈ కొంగ బలిష్టముగా ఉంది. దీని మాంసము ఎంతో రుచికరముగా ఉంటుంది. దీన్ని చంపి మాంసము మోసుకు వెళ్తాను అనుకున్నాడు. వెంటనే దొడ్డుకర్ర తీసుకుని నాడీజంబుని తలపై బలంగా కొట్టాడు. ఆ శిరోఘాతానికి అసూలు బాశాడు నాడీజంబుడు. చర్మం ఒలిచి మాంసాన్ని మూటకట్టుకుని బ్రాహ్మణుడు ప్రయాణమయ్యాడు. మనకు ప్రియులైన వారు ఎంత దూరంలో ఉన్నా వారికి ఆపద వస్తే మన హృదయం స్పందిస్తుంది.
తన ప్రియమిత్రునికి ఏదో కీడు సంభవించిందని తెలుసుకొని విరూపాక్షుడు తన సేవకులను విషయము తెలుసుకుని రమ్మని పంపించాడు. వారు జరిగిన దారుణము తెలుసుకొని విరూపాక్షునికి తెలిపారు. అతని ఆజ్ఞపై పతిత విప్రుని బంధించి తెచ్చారు భటులు. కృతజ్ఞుడు మిత్రద్రోహి అయిన బ్రాహ్మణుని చూసి విరూపాక్షుడు, భటులారా, కృతజ్ఞతకు మించిన మహాపాపము లేదు. వీడిని ఖండఖండాలుగా నరికి తినివేయండి. రాక్షసులు కాబట్టి మీరు నరమాంసము తినవచ్చు అని ఆజ్ఞాపించాడు. అప్పుడు భటులు, క్షమించండి మహారాజా, ఇటువంటి పాపాత్ముడి మాంసము వాసన కూడా మేము చూడలేము అని చెప్పి కుక్కలకు వేశారు. కుక్కలు కూడా ఆ కృతజ్ఞుని మాంసము ముట్టలేదు. నాడీజంభుని శరీర భాగాలు ఒకచోట చేర్చి దహన సంస్కారాలు యథావిధి కర్మకాండ చేశాడు విరూపాక్షుడు. విధాత తన ప్రియమిత్రుణ్ణి మరణవార్త విని వెంటనే కామధేనువును నాడీజంభుని బ్రతికించమని ఆజ్ఞాపించాడు. గోక్షీరములోని అమృతశక్తి ప్రభావముతో నాడీజంభుడు పునర్జీవితుడు అయ్యాడు. తిరిగి బ్రతికిన మిత్రుణ్ణి చూసి ఎంతో సంతోషించి ఆలింగనము చేసుకుని జరిగిందంతా వివరించాడు విరూపాక్షుడు. తన ఇంటికి వచ్చిన అతిథి మిత్రుడు అయిన బ్రాహ్మణుడు సంహరించబడ్డాడని తెలుసుకుని బాధపడ్డాడు నాడీజంభుడు. వెంటనే బ్రహ్మదేవుణ్ణి పతిత బ్రాహ్మణుని బ్రతికించమని ప్రాధేయపడ్డాడు. విరించి రాజధర్ముని క్షమాగుణాన్ని చూసి అబ్బురపడి అతని ధర్మజ్ఞతకు సంతసించి భ్రష్ట విప్రుణ్ణి తిరిగి బ్రతికించాడు బ్రహ్మ. విరూపాక్షికిచ్చిన ధనము మరలా ఇప్పించి సగౌరవముగా బ్రాహ్మణుని ఇంటికి పంపించాడు నాడీజంభుడు. అప్పుడు నాడీజంభుణ్ణి మెచ్చుకొని బ్రహ్మదేవుడు ఇలా అన్నాడు. నాడీజంగముని ఔదార్యముతో ఇప్పుడు బ్రతికిపోయినా ఈ అధమునికి నిష్కృతి లేదు. జన్మ జన్మల వరకు ఈ మహాపాపము వాడిని క్షోభింపజేస్తుంది. చేసిన కర్మ చెడని పదార్థము, ఫలితం అనుభవించక తప్పదు. ఏ పాపానికైనా నిష్కృతి ప్రాయశ్చిత్తము ఉన్నదేమో గాని కృతజ్ఞతకు మిత్రద్రోహానికి మాత్రం లేదు. మహాత్మా రాజధర్మ ప్రియమిత్ర నాడీజంఘ, నీ క్షమాగుణం అద్వితీయము. దేవతలు సైతం నీకు నమస్కరిస్తారు. శుభం భూయాత్ అని బ్రహ్మదేవుడు దీవించాడు. ఈ కథలోని నీతి ఏమిటి అంటే, మన జీవన విధానం మన ఆలోచనల్ని, బుద్ధిని ప్రభావింపజేస్తుంది. ఆచారంతోనే ధర్మవర్ధనము జరుగుతుంది. దైవభీతి పాపభీతి లేనివాడు తనకు తానే కాక సమాజానికి కూడా హానికరము. స్వధర్మమును వీడిన బ్రాహ్మణుడు ఎన్నో దురితాలు చేసి భ్రష్టుడైన వైనం మనకు కనువిప్పు కావాలి. నాడీజంఘుని అతిథి సేవ, మిత్రవాత్సల్యము, క్షమాగుణములు మనకు ఆదర్శప్రాయములు. ధర్మవర్ధనులమైతే బ్రహ్మలోక ప్రాప్తి కలుగుతుంది అని నాడీజంఘుడు మనకు చూపినాడు.
వీడియోలోకి వస్తే శుక్రవారం అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. అందుకే శుక్రవారం రోజు లక్ష్మీ పూజ చేస్తారు. ఎవరైతే జీవితంలో తీవ్రమైన కష్టాలతో బాధపడుతూ ఉంటారో వారు శుక్రవారం రోజు రాత్రి పడుకునే ముందు చక్కగా ఒక ప్లేట్ను తీసుకోండి. స్టీల్ తప్ప మిగిలిన ఏదో ఒక ప్లేట్ను తీసుకోండి. అంటే రాగి లేదా ఇత్తడి లేదా వెండి లేదా ఏ ప్లేట్ను అయినా సరే ఈ పరిహారానికి వాడవచ్చు. రాత్రి చక్కగా పడుకునే ముందు ఇలా ఏదో ఒక ప్లేట్ను తీసుకోండి. తీసుకుని ఆ ప్లేట్లో కొన్ని నీళ్లు పోయండి. అంటే ప్లేట్లో సగానికి వాటర్ పోస్తే సరిపోతుంది. తర్వాత ఆ నీటిలో ఒక అర స్పూన్ పసుపును, ఆ తర్వాత ఒక ఎర్ర గులాబీ పువ్వును కానీ మందార పువ్వును కానీ ఏదో ఒక ఎర్ర పుష్పాన్ని వేయండి. ఆ తర్వాత ఈ ప్లేట్ను మీ చేతులతో పట్టుకుని ఒకసారి ఇల్లంతా తిరగండి. ఇంట్లోని గదులన్నిటిలో కూడా తిరగండి. బాత్రూమ్ తప్ప మిగిలిన అన్ని గదుల్లో తిరిగేయండి. అలా తిరిగిన తర్వాత లాస్ట్లో డైరెక్ట్గా వంటగదిలోనికి వెళ్ళిపోయి వంటగదిలో గ్యాస్ పొయ్యి పక్కన ఈ ప్లేట్ను పెట్టండి. ఒక నమస్కారం చేసుకోండి. మా ఇంట్లో ఉన్న దరిద్రమంతా పోయి లక్ష్మీదేవి మా ఇంటికి రావాలని దృఢంగా సంకల్పం చెప్పుకోండి. ఆ ప్లేట్ను ఇక ఇలా వదిలేసి మీరు వెళ్ళి పడుకోండి. రాత్రంతా ఆ ప్లేట్ను అలా ఉంచండి. మళ్ళీ మరునాడు ఉదయం నిద్రలేవగానే ఆ ప్లేట్ను తీసి దానిలోని నీటిని అయినా ఒక చెట్టు మొదట్లో పడేయండి. పూల మొక్కలు, పెద్ద మొక్కలు, ఏ మొక్కల మొదట్లో అయినా సరే ఈ నీటిని పోసేయవచ్చు. శుక్రవారం రోజు ఈ పరిహారం చేస్తే మీ జీవితం అద్భుతంగా మారుతుంది. మీకు ఉండే కష్టాలన్నీ కూడా పోతాయి. శుక్ర మహర్దశ పడుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో సకల సంపదలు, సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. పట్టిందల్లా బంగారం అవుతుంది. మీ ఇంట్లో కనకవర్షం కురుస్తుంది. మీకు అన్ని శుభాలే జరుగుతాయి. కనుక ప్రతి ఒక్కరూ కూడా శుక్రవారం రోజు రాత్రి గ్యాస్ పొయ్యి పక్కన దీనిని పెట్టి శుక్ర మహర్దశ వలన కలిగే అన్ని శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి.
అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.